Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఈవినింగ్ మార్కెట్లో అయినా ములకల చెరువు అంగళ్ళ మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకెక్కడ అంగళ్ళ మార్కెట్ కానివ్వండి, ములకల చెరువు మార్కెట్ కానివ్వండి, మంచి ధరలు సూపర్ టాప్లు టాప్ అండ్ టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి. భారీ స్థాయిలో అయితే ధరలు అనేది వెళ్తున్నాయి. ఇంకా అంగళ్ళ విషయానికి వస్తే అంగళ్ళ మార్కెట్ రెండు వేల రెండు వందల రూపాయల టాప్ ధర, ముప్పై కేజీల box two thousand two hundred top ధర. ఇంకా ప్రతి ఒక్క రైతుకి క్వాలిటీ ఉన్న టమాటాకైతే పదిహేను వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల దాకా అయితే పడుతుంది. Fifteen hundred rupees to two thousand rupees దాకా అయితే పడుతుంది టాప్ క్వాలిటీలు. అలాగే ఇంకా కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్న కాయలు అయితే మాత్రం ఎనిమిది వందల రూపాయల నుంచి పదమూడు వందల రూపాయల దాకా పడుతుంది. Eight hundred rupees to thirteen hundred rupees దాకా పడుతుంది అంగళ్ళు మార్కెట్లో. ఇంకా మొలకల చెరువు విషయానికి వస్తే మొలకల చెరువులో కూడా మంచిగా పడుతున్నాయి ధరలు అనేది. మొలకల చెరువు కూడా ఏడు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల దాకా అయితే టాప్ ధరలు వెళ్తున్నాయి. Seven hundred rupees to fifteen hundred rupees దాకా అయితే టాప్ ధరలు వెళ్తున్నాయి ఇరవై నాలుగు కేజీల బాక్సు మొలకల చెరువు మార్కెట్లో. ఈ ధరలు ఇంతలా పెరగడానికి కారణం ఏమంటే బయట రాష్ట్రాలకైతే భారీ స్థాయిలో ఎగుమతులు వెళ్తున్నాయి. లాస్ట్ వీక్ మీద ఉన్న ఎక్స్పోర్ట్ ఈ డబుల్ అయిపోయింది ఎక్స్పోర్ట్. అంటే ఒకళ్ళు ఒక బండి చేసేవాళ్ళు రెండు బండ్లు, రెండు బండ్లు చేసేవాళ్ళు నాలుగు బండ్లు, నాలుగు బండ్లు చేసేవాళ్ళు ఎనిమిది బండ్లు, ఎట్లా అయితే ఎక్స్పోర్ట్ అనేది చేస్తున్నారు. ప్రతి ఒక్క రాష్ట్రానికి అయితే మన కాయలు అనేది వెళ్తున్నాయి. దానివల్ల మంచి డిమాండ్ వచ్చింది, రేట్లు కూడా పెరిగాయి.